పాత్రలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, కామెడీ యాక్టర్ కానీ, పోలీసు కానీ, ఇలా ఆ పాత్రలను బట్టి పాత్రలోనే ఆయన ఇమిడిపోవటం కూడా జరిగేది. అలాగే మనకి పలు అంటే మనిషికి ఏ రకంగా అయితే కనుక కావాలో, అంటే ఏ రకంగా అయితే ఆనందించగలడో ఆ రకంగానే ఒక ప్రేక్షకుడు ఆనందించే విధంగానే ఆ క్యారెక్టర్ లో అంటే ఆర్టిస్ట్ లో నుంచి ఆ క్యారెక్టర్ ను బయటికి తీసి ప్రేక్షకుల ముందుల అలా నిలబెట్టగలిగే ఒకే ఒక సత్తా కలిగిన సామాజిక నటుడు మనం కోటా శ్రీనివాసరావు అని చెప్పుకోవచ్చు. కోటా శ్రీనివాసరావు కోసం అంటే ఒక్క తెలుగు భాషలోనే కాకుండా తమిళ, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా పలు చిత్రాల్లో కూడా కోటా శ్రీనివాసరావు గారు నటించారు. చిన్నతనం నుండి ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన కోటా శ్రీనివాసరావు నటనలో విలక్షణం ఉండటం కారణంగానే పద్మశ్రీ లాంటి అవార్డులు కూడా ఆయన అందుకోగలిగారు. అంటే 2015లో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అట్లాగే ప్రతిఘటన సినిమాతోనే కూడా ఆయన ప్రత్యేక జ్యూరీ అవార్డు అందుకున్నారు. ఉత్తమ విలన్ గాయకుడు గాయం సినిమాలు ఉత్తమ విలన్ కూడా అందుకున్నారు. అంటే ఇట్లా పలు సినిమాల్లో చెప్పుకుంటా పోతే కనుక చాలా అందుకోకపోవడం కూడా జరిగింది. అట్లాగే లిటిల్ సోల్జర్స్ అనే సినిమాలో ఒక బాలల్ని మనం ఎలా సోల్జర్స్ గా మార్చాలన్న దాంట్లో కూడా ఈ క్యారెక్టర్ అంటే కథ వైపు, కథలో నుంచి వచ్చే ఆ క్యారెక్టర్ వైపు కూడా ఎక్కువ ఆకర్షింప చేసేవారు. అలాగే ఇట్లా మనం ఒక అంటే అన్ని భాషల్లో నటించగలిగి, అలాగే దీన్ని చూసుకుంటే కనుక పద్మశ్రీ అవార్డులు ఎన్నో అందుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ప్రతి దాంట్లో ఒక దాంట్లోనే కాకుండా ప్రతి దాంట్లోనూ కూడా విలక్షణమైన నటన, ఆ నటనలో ఈ పాత్ర ఇమిడిపోయేంత మనిషి వ్యక్తిత్వం, ఒక తండ్రి పాత్రలో నటించినప్పటికీ, కొడుకు పాత్రలో నటించినప్పటికీ, విలన్ పాత్రలో నటించినప్పటికీ, ఒక సినిమాలోనే ఒక ఏదైనా తీర్పు ఇవ్వాల్సి వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే, ఆ తీర్పుకు అనుగుణంగానే ఎలా ఈ క్యారెక్టర్లో ఉండాలని చెప్పేసి కూడా స్పష్టంగా, అంటే మన ఇంట్లో ఒక మనిషి ఇలా ఉండాలి, లేకపోతే ఒక డిపార్ట్మెంట్ లో పనిచేసే మనిషి ఇలా ఉండాలి, ఒక రాజకీయ నాయకుడిగా పనిచేసే ఇలా ఉండాలి, అంటే నెగిటివ్ షేడ్స్, పాజిటివ్ షేడ్స్ రెండు షేడ్స్ కూడా ఒకే మనిషిలో నుంచి, ఒకే మనిషి వ్యక్తిత్వంలో నుంచి నొప్పించగలిగిన, బయటికి తీసుకురాగలిగిన ఒక వ్యక్తి కోటా శ్రీనివాసరావు గారిని మనం చెప్పుకోవచ్చు. కోటా శ్రీనివాసరావు గారు మరణం తీవ్ర లోటు, అంటే సినీ పరిశ్రమకి తీవ్ర లోటు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మనకి 108 కళ్ళు అని చెప్పేసి ఈ అన్ని కళ్ళు కూడా కోటా శ్రీనివాసరావుని దాగి ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా కోటా శ్రీనివాసరావు గారికి ఇక్కడి నుంచి అంటే ఒక పల్లెటూరు నుంచి వెళ్ళి ఎటువంటి నటన నేర్చుకోకుండా, అంటే క్యారెక్టర్ని చూసి ఏదైనా రైటర్స్ ఇచ్చే ఆ క్యారెక్టర్లోని పదాలు, పదజాలాలు ఈ చూడటమే కాకుండా, అంటే ఏ ప్రాంతం అయినప్పటికీ, అంటే ఒక జిల్లా చూసుకుంటే కనుక ఆ మాండలికాన్ని కూడా ఎక్కువగా ఆకర్షణ చేసుకుని అదే మాండలికంలో మాట్లాడటం కూడా జరిగింది. అలాగే రాయలసీమ మాండలికాన్ని, తెలంగాణ మాండలికాన్ని, ఇది చూసుకుంటే కనుక గోదావరి జిల్లా మాండలికాలని చూసుకుంటే మనకి విశాఖపట్నం, శ్రీకాకుళం, ఇటువంటి మాండలికాలను కూడా భాషలో ఎక్కడా తప్పు లేకుండా స్పష్టంగా ఉచ్చరించగలిగే ఏకైక వ్యక్తి కోటా శ్రీనివాసరావు అని చెప్పుకోవచ్చు. గత 2-3 నెలల నుంచి కూడా కోటా శ్రీనివాసరావు గారు అస్వస్థతకు గురై అస్వస్థత బాధపడుతున్నారు. అప్పుడు కూడా సీనియర్ నటులు, సీనియర్ ప్రముఖులు వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. అంటే ఒక్క నటుడని కాకుండా ప్రత్యేకంగా చూసుకుంటే కనుక హిందీ పరిశ్రమలోను, తెలుగు పరిశ్రమలోను, కన్నడ పరిశ్రమలోను ఈ పరిశ్రమలు అన్నింటిలోనూ కూడా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ తో దగ్గర ఆయన అనేక మన్ననలు పొందారు. ఒక సినిమాలో కోటా శ్రీనివాసరావు ఉన్నాడంటే ఖచ్చితంగా ఆ సినిమా నిర్మాతకు కానీ పెట్టిన పెట్టుబడి ఖచ్చితంగా వచ్చే అనే నమ్మకం కూడా సినీ నిర్మాతల్లో ఉండి, ఆ థియేటర్స్ కూడా చాలా సినిమాలు అంటే కోటా శ్రీనివాసరావు చూసేందుకే చాలా వెళ్ళారు. అంతేకాకుండా ఆయన వేషధారణలు అంటే ఒక పల్లెటూరు రైతుగా కానీ వేరే వేరే ఇతర ఏదైతే ఆ వేషధారణలో కూడా ఆ వేషధారణ బట్టి ఆయన ఆ భాష ఉచ్చారణ కూడా ఉంటా ఉండేది. చాలా సినిమాల్లో మనం చూసుకుంటే కనుక ఈ పాత్రలో కోటా శ్రీనివాసరావు నటించలేడు, ఈ పాత్రకి కోటా శ్రీనివాసరావు న్యాయం చేయలేడు అనేది ఎక్కడ ఉండేది కాదు. 100కి 100% ఆ పాత్రను బట్టి, ఆ పాత్రలో ఉన్న సన్నివేశాన్ని బట్టి, ఆ ప్రాంతంలో ఉన్న భాషను బట్టి కూడా కోటా శ్రీనివాసరావు అత్యద్భుతంగా కూడా ఆయన బాడీ లాంగ్వేజ్ ని మార్చుకుంటాం కానివ్వండి, ఆయన భాష లాంగ్వేజ్ ని మార్చుకుంటాం కానివ్వండి, ఏదైతే ఈయన సహజ నటులు ఉన్నారో ఆ సహజ నటులతో కూడా ఉండే పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది.
వాసు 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 ముఖ్యంగా కోటగారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే.
రమణ,
తెలుగు నటుల గురించి, తెలుగు భాష గురించి, అలాగే తెలుగు వాళ్ళు తెలుగులోనే నటించాలి, తెలుగులో ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నా వారికి అవకాశాలు రావట్లేదు, ఎందుకు పరభాషా నటుల్ని తీసుకొస్తున్నారంటూ, అంటే వెర్సటైల్ ఆర్టిస్ట్ అయినటువంటి ప్రకాష్ రాజ్ని సైతం విమర్శించిన పరిస్థితి ఉంది కోట శ్రీనివాసరావు. అంటే తెలుగుకి సంబంధించి ఒక తెలుగువాడిగా ఈయనకి చాలా చాలా స్పృహ ఉందని అనుకోవచ్చు, ఏమంటారు?
ఖచ్చితంగా రమణ, మీరు చెప్పిందే కాకుండా ఆయన సినీ రంగ ప్రపంచంలో తెలుగు వాళ్ళు మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అని చెప్పేసి కూడా ప్రధానంగా అప్పట్లో ఒక ఉద్యమాన్ని అయితే లేవనెత్తలేదు, కానీ ఆ మాటల ద్వారా కూడా సినీ రంగంలో ఉన్న ప్రముఖుల్ని, సినీ రంగంలో ఉన్న ప్రొడ్యూసర్స్ కానివ్వండి, ఆయన ఒక అల్టిమేటం మనం జారీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు.